అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం కొండాపూర్లో ఉన్నాము. మనకి ఇక్కడ ఒక 3 BHK flat అనేది సేల్కి వచ్చింది. ఇది వచ్చేసి 2400 ఆ బిట్వీన్లో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ ఈ ఫ్లాట్ చూడండి. ఇది వచ్చేసి న్యూ ఫ్లాట్. మనకి ఈ కమ్యూనిటీలో చాలామంది అడిగారు మనకి లాస్ట్ ఒక 6 months 1 year క్రితం. ఈ కమ్యూనిటీ ఎక్కడ ఉంది ఏంటనేది మీకు క్లియర్గా వీడియోలో చెప్తాను. వీడియోలో కంటిన్యూ అవుతానండి. ఇది వచ్చేసి మనకి ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ. ఇది న్యూ ఫ్లాట్ అండి. వీడియోలో కంటిన్యూ అవుతుందండి, చూడొచ్చు. ఇది మనకి టవర్ అనమాట, కామన్ ఏరియా. మనకి ఇక్కడ ఒక 2 లిఫ్ట్లు అనేది లొకేట్ అయి ఉంది, చూడొచ్చు. ఇటు ఒక లిఫ్ట్, మీకు ఇటు సైడ్ ఒక లిఫ్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది ఫ్లాటు, ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ. ఇది మనకి ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యి ఆల్మోస్ట్ ఒక 1-2 years అవుతుంది అంతే. చూడొచ్చు. మనకి ఫ్లాట్ వచ్చేసి ఇది న్యూ ఫ్లాట్ అండి. ఓకే, ఇది న్యూ ఫ్లాటు. మనకి ఇంటీరియర్ అంటూ ఏముండవు, బిల్డర్ నుంచి ఎలా వచ్చిందో అలాగే ఉంటుంది. కాకపోతే వాళ్ళు కొన్ని ఫర్నిచర్ అనేది, కొన్ని సామాన్లు అనేది ఇక్కడ పెట్టుకున్నారు ఫ్లాట్ ఖాళీగా ఉండటం వల్ల. చూడొచ్చు. ఇది వచ్చేసి మీకు సిట్అవుట్ ఏరియా. లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఈ కమ్యూనిటీ కూడా చెప్తాను నేను. చూడండి, ఇది సిట్అవుట్ ఏరియా. మీకు ఇటు సైడ్ టీవీ యూనిట్ వస్తుంది. అక్కడ మీకు డైనింగ్ వస్తుంది. మీకు ఈ బెడ్రూమ్ నుంచి బాల్కనీ ఉంటుంది, మనకి డైనింగ్ దగ్గర నుంచి బాల్కనీ ఉంటుంది. ప్లస్ కిచెన్లో నుంచి వాష్ ఏరియా అనేది లొకేట్ అయి ఉంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్. చెప్పాను కదా, దీంట్లో కొన్ని సామాన్లు అనేది ఇలా పెట్టుకున్నారు. ఈ ఓనర్స్ దగ్గరలోనే ఉంటారు, అందువల్ల చూడవచ్చు. మీకు 2 విండోస్ అనేది ఇచ్చారు ఇక్కడ. దగ్గరలో ఉంటారు, అందువల్ల అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న సామాన్లు అనేది ఇక్కడ వేశారు. ఓకే, ఇదైతే న్యూ ఫ్లాట్ అండి. చూడవచ్చు మీరు, కబోర్డ్స్ కానీ ఏమీ లేవు. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. చూడండి, బాత్రూమ్ కూడా స్పేషియస్గానే ఉంది. ఓకే, చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్. మళ్ళీ మనం హాలు ప్లస్ డైనింగ్లోకి వచ్చాం. మీకు ఇటు సైడ్ అనేది సింక్ వస్తుంది, హ్యాండ్ వాష్ వస్తుంది ఇక్కడ, చూడవచ్చు. ఇది సెకండ్ బెడ్రూమ్.
ఇది సెకండ్ బెడ్రూమ్. 3 బెడ్రూమ్కి 3 అటాచ్ బాత్రూమ్లు ఉంటాయి. మీకు అటు సైడ్ విండో. ఈ 2400 అబోవ్ ఉంటుంది స్క్వేర్ ఫీట్ సైజ్ అనేది. చూడండి, ఇది వచ్చేసి మనకి ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. అంటే ఈ కమ్యూనిటీలో ఫ్లాట్లు అనేది దొరకడం చాలా కష్టం అండి. ఎందుకంటే ఇంతకుముందు మనల్ని ఆల్రెడీ అడిగారు. మనం దీంట్లో మనకు ఒక 2 ప్రాపర్టీస్ అనేది మనకి లాస్ట్ 6 ఒక 1 ఇయర్లో వస్తే ఒకటి మన నుంచి మిస్ అయిపోయింది, ఒకటైతే సేల్ అయిపోయింది. ఓకే, చూడొచ్చు. ఇది మనకి థర్డ్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ నుంచి మనకు బాల్కనీ కూడా లొకేట్ అయి ఉంటుంది. బెడ్రూమ్ సైజులు కూడా స్పేసెస్గానే ఉంటాయి, చూడొచ్చు. ఓకే, బెడ్రూమ్ సైజులు కూడా. ఇది మీకు ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఓకే, ఇది మళ్ళీ చెప్తున్నాను, న్యూ ఫ్లాట్ అండి. మీకు ఇక్కడ చూడొచ్చు బాల్కనీ. ఓకే, మీకు బాల్కనీ బెడ్రూమ్ నుంచి ఉంది, హాల్లో నుంచి ఉంటుంది, డైనింగ్లో నుంచి, అలాగే కిచెన్లో నుంచి వాష్ ఏరియా అనేది ఉంటుంది. ఓకే, మళ్ళీ మనం డైనింగ్ ప్లేస్కి వచ్చాం. ఇది డైనింగ్ ప్లేసు చూడొచ్చు. మనకి ఇది వచ్చేసి బాల్కనీ. ఇదో బాల్కనీ, డైనింగ్లో నుంచి వచ్చే బాల్కనీ ఇది. ఓకే, మీకు ఇక్కడ ఇటు నుంచి కనెక్టివిటీగా వాష్ ఏరియాలో కూడా కనెక్ట్ ఉంటుంది, చూడొచ్చు. ఇది వచ్చేసి మీకు కిచెను. కిచెన్ కూడా చాలా స్పేసెస్గానే ఉంది, చూడొచ్చు. ఇది కిచెను. విండో వచ్చింది అటు సైడ్. మీకు ఇటు సైడ్ స్టోర్ రూమ్ కూడా ఇచ్చారు. ఓకే, ఇటు సైడ్ మీకు స్టోర్ రూమ్ కూడా ఇవ్వటం జరిగింది. ఇది వచ్చేసి మనకి యూటిలిటీ వాష్ ఏరియా చూడొచ్చు.
ఇందాక చెప్పాను కదా, ఈ యూటిలిటీ నుంచి మనకి డైనింగ్ హాల్లోకి వెళ్ళే బాల్కనీ కూడా మనకి ఇది కనెక్టివిటీగా ఉంటుంది. ఇంకా ఇది అండి, ఇది west facing full gated community new flat. ఇది న్యూ ఫ్లాట్ అండి. ఓకే, 2400 అబోవ్ అనేది స్క్వేర్ ఫీట్ అనేది సైజ్ అనేది ఉంది. ఇది డీటెయిల్స్. మిగతా డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్ చెక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద ఇచ్చిన నెంబర్ కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.